హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మేమైతే ఆశిస్తున్నాము. సో ఈరోజు అయితే మా సబ్స్క్రైబర్స్కి అయితే విత్తనాలు అయితే పంపించబోతున్నాము, అది కూడా తెలంగాణలో అనమాట. సో నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే కన్సల్ట్ అయ్యి అన్న నాకు ఒక మూడు రకాల విత్తనాలు అయితే పంపించగలరా అంటే ఖచ్చితంగా అన్న నేను పంపించడానికి అయితే ట్రై చేస్తాను, వీలైతే పంపిస్తాను. సో నేను ఏంటనేది అప్పుడు చెప్తానన్నా అని నేనైతే సలహా ఇవ్వడం జరిగిందనమాట. సో అన్న కోసం నేనైతే ఏదోలా ఖచ్చితంగా విత్తనాలు అయితే పంపించాలనేసి నాకు ఆతృత వచ్చింది. అందుకోసమే విత్తనాలు అయితే ఈరోజు అయితే పంపించబోతున్నాము. అందుకోసమే ఇక్కడ కూర్చొని మనమైతే విత్తనాలు ప్యాక్ చేయడానికి ఈ చిన్న వీడియో అయితే మీ ముందు తీసుకొచ్చాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మనం లేట్ చేయకుండా విత్తనాలు అయితే చూసేద్దాం. ఇప్పుడు వీటికైతే మా ఒరియా భాషలో అయితే మండి అంటాము, తెలుగుతో అయితే రాగిమాల్ చోలు కూడా అంటారనమాట. కొన్ని ప్రాంతం బట్టి వీటికి పిలుస్తారు, అంటే కొన్ని ప్రాంతాన్ని బట్టి వీటికి అయితే పిలుస్తారు. సో మా ప్రాంతంలో అయితే మేము మండి అంటామన్నమాట. ఇంకొకటి అయితే ఇప్పుడు చూద్దాము. వీటికైతే మా ఒరియా భాషలో అయితే సుంగ అంటాము, వీటికి చాలా చామలు అంటారనమాట. ఇది అయితే ఒక మూడు రకాలు అయితే ఉంటాయి. ఈ చామలు అయితే మనకు మూడు రకాలు అయితే దొరుకుతాయి అనమాట. అందులో ఒక రకం అయితే ఒక రకం అయితే పంపిస్తున్నాము ఫ్రెండ్స్. ఇది అయితే మనకు ఒరియా భాషలో అయితే వీటికి మనం ఒరియా భాషలో అయితే మనం ఇది కుంటి కందులు అంటాము. వీటికైతే మనం అడవిలోనే ఎక్కువగా పండిస్తాం అనమాట. అడవిలోనే మంచిగా పండుతాయి ఇవి. సో వీటికైతే తెలుగుతో అయితే రాజ్మాలు అంటారు, మా ఒరియా భాషలో అయితే మనము కుంటి కందులు అంటాము, తెలుగులో అయితే రెడ్ గ్రామ్ అంటారు అనమాట. సో ఈ మూడు విత్తనాలు అయితే మా subscriber కి అయితే పంపించబోతున్నాము. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా పార్సల్ కవర్ తీసుకొని ప్యాకింగ్ అయితే చేసేసుకుందాము. ప్యాకింగ్ చేసుకున్న ముందు మనం అయితే వెయిట్ మిషన్, ప్యాకింగ్ మిషన్ అయితే తీసుకున్నాము. తీసుకుని ఆ కవర్ తీసుకుని ఇప్పుడైతే ప్యాకింగ్ కోసం అనేసి సిద్ధపడిపోయామన్నమాట. సో లేట్ చేయకుండా మనం అయితే ప్యాకింగ్ అయితే ప్యాకింగ్ అయితే సిద్ధం చేసుకుందాము. ప్యాకింగ్ చేసి ఏ విధంగా పంపించ ప్యాకింగ్ చేసి మనం అయితే పంపించేద్దాము. సో మనమైతే ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేసేసుకుంటున్నాము. ఏ విధంగా ప్యాకింగ్ చేస్తున్నాం అనేది చూడండి. సో నాకు ఇక్కడ ఏంటంటే మనం ప్యాకింగ్ చేస్తాం, బాగానే ఉంది. ప్యాకింగ్ చేసిన తర్వాత ఎక్కడ తీసుకెళ్ళి ఇది పార్సల్ చేయాలనేది చిన్న డౌట్ అనమాట. సో చాలామందిని అయితే నేను కనుక్కున్నాను. కనుక్కొని పోస్ట్ ఆఫీస్లో అయితే మీరు పంపించండి వస్తుంది అన్నారనమాట. అలాగనేసి మనమైతే మొత్తం గబగబమని ప్యాకింగ్ చేసాము. మొత్తం ప్యాకింగ్ చేసి మొత్తం అయితే ప్యాకింగ్ చేసేసుకున్నాం అనమాట. చూసారా, ఈ కవర్లు అయితే ప్యాకింగ్ చేసుకున్నాము. ఇప్పుడైతే నేనైతే సీల్ వేసేస్తున్నాను. సో సీల్ వేసుకున్న తర్వాత ఈ మొత్తం ఈ విధంగానే సీల్ వేసేసుకుందాము. చూసారు కదా, ప్యాకెట్ అనమాట. వీటికి ఎన్ని గ్రామ్స్ వచ్చాయనేది ఒకసారి చూద్దాము. అంటే మనకు ఒక పార్ట్ అంటే ఒక ప్యాకెట్లో ఎన్ని గ్రామ్ పడుతుందని ఇప్పుడు చూద్దాం అనమాట. ప్యాకెట్లో మనకు ఎన్ని గ్రాములు పడుతుందని వెయిట్ మిషన్లు అయితే వేసాము. ఆరు వందల పదమూడు గ్రామ్స్ అయితే వచ్చాయన్నమాట. అదేవిధంగా ఇంకా మనకు చోళ్ళు కూడా మనం గబగబా అయితే ప్యాకింగ్ చేసేసుకున్నాము. వీటికైతే వెయిట్ లేకుండా మొత్తం అయితే చూసేద్దాం, ఎందుకంటే శివాన్ని అయితే మనం మొత్తం వెయిట్ అయితే వేసేసుకున్నాము. సో ఇప్పుడైతే రాజ్మాలు కూడా మనం అయితే ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాము. సో రాజ్మాలు అయితే ఇప్పుడు వెయిట్ మిషన్లు అయితే చూద్దాము, ఎంత గ్రామ్ వస్తుందో చూద్దాము. అదే అయితే మనకు ఫింగర్ మిల్లెట్స్ కదా, చిన్న చిన్నగా ఉంటాయి, అవి అయితే అంచ వచ్చింది.
సో ఇది ఎంత వస్తుందని చూద్దాం అనమాట. చూసారా, ఆరు వందల డెబ్బై ఏడు గ్రామ్స్ అయితే పడింది అనమాట. అంటే ఒక ప్యాకెట్లో మనకు ఆరు వందల డెబ్బై ఏడు గ్రామ్స్ అయితే ఉన్నాయి. మనకు రాజ్మాలు అయితే ఆరు వందల డెబ్బై ఏడు గ్రామ్స్, మామూలు ఈ చామలు చోలు అయితే మనకు ఆరు వందల పదమూడు ఆరు వందల ఇరవై లోపే ఉందన్నమాట. సో వీటికి మొత్తం అయితే ఒక బాక్స్లో అయితే మనము అయితే ఇప్పుడు ప్యాకింగ్ చేసుకుందాము. ఇప్పుడు మనం పార్ట్ అంటే మనం ప్యాక్ చేసుకున్నవి చూసారా, ఇది మొత్తం ఇప్పుడు సీల్ వేసుకున్నవి. సో ఇప్పుడైతే మనము ఒక బాక్స్లో అయితే ఒక బాక్స్ తీసుకుని అందులో అయితే మనం ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేసుకుందాము. మెల్లమెల్లగా అక్కడైతే ఉంచుతున్నాము. ఇది ఈ బాక్స్ కాస్తుందో లేదో తెలీదు, మాకు తెలీదు అనమాట. ఫస్ట్ టైం మేము ఇలా పంపించడము, ఒక స్టేట్లో ఇలా పంపించడం ఫస్ట్ టైం అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. ఇది ఎక్కడ కాదు, మన ఆంధ్ర నుంచి తెలంగాణకి అయితే పంపించబోతున్నాము. ఇప్పుడు మనమైతే పంపించబోతున్నాము. ఆలోపు అయితే టేప్ అయితే వేసాము బాక్స్కి అయితే. ఈ బాక్స్ అయితే తీసుకెళ్ళాము పోస్ట్ ఆఫీస్కి. తీసుకెళ్తే ఈ బాక్స్ అయితే కాయదు, ఇంకా కొత్త టేప్ తీసుకొచ్చి మో బాక్స్ మొత్తం అయితే వేసేయండి అన్నారనమాట. లేకపోతే మీ పార్సల్ అంతా వేస్ట్ అయిపోద్ది, ఇంక రిటర్న్ వచ్చేస్తుంది అంటే బజార్కి వెళ్ళి మనం అయితే ఇంకొక టేప్ తీసుకొచ్చి ఆటోలో కూర్చొని అయితే టేప్ అంటే బాక్స్ మొత్తం అయితే మనము టేప్ వేసాము. సో ఈ విధంగా టేప్ వేసుకొని పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాము. అక్కడ తీసుకెళ్ళాక ఈ విధంగా అయితే సరిపోద్ది, ఇప్పుడైతే కాస్తుంది అన్నారనమాట. అప్పుడు నాకు హాయిగా అనిపించింది, ఎందుకంటే ఇంకా రిటర్న్ వచ్చేస్తే బాధ కదా అనేసి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ విధంగా అయితే పార్సల్ చేసుకొని ఒక దగ్గర అయితే పంపిస్తున్నాము. సో వీటి ఒక కాస్ట్ చార్జ్ ఎంత అనేది కూడా చెప్తాను. మనకు వెయిట్ బట్టి ఉంటుంది అనమాట. నాకైతే నూట డెబ్బై ఐదు రూపాయలు పడింది, వెయిట్ బట్టి పడుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మనం పంపించేసాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొత్త వీడియోతో కలుస్తాను. బాయ్.